Hyderabad పోలీసులు ట్రాఫిక్ నిబంధనలపై దృష్టి పెట్టారు. నిబంధనలను పాటించని ప్రముఖులపై కొరడా ఝలిపిస్తున్నారు. ట్రాఫిక్ రూల్స్ పాటించకుండా బాధ్యతారాహిత్యంగా వాహనాల్లో వెళ్లిన tollywood సినీ ప్రముఖుల జాబితాని హైదరాబాద్ పోలీసులు వెల్లడించారు. వీరిలో కొంతమందికి ఎన్నిసార్లు ఫైన్ విధించినా డబ్బు చెల్లించలేకపోతున్నారని పోలీసులు తెలిపారు. ఈ జాబితాలో super star Mahesh Babu, power star Pawan Kalyan, Nandamuri balakrishnaతో పాటు మరికొంతమంది హీరోలు ఉన్నారు. ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించిన వారిలో mahesh babu ముందు వరుసలో ఉన్నట్లు పోలీసులు పేర్కొన్నారు. mahesh babu గత మూడేళ్ల కాలంలో 7 సార్లు ట్రాఫిక్ రూల్స్ బ్రేక్ చేసినట్లు తెలుస్తోంది. ఈ మూడేళ్ల కాలంలో mahesh babuకు చెందిన AP 09 CM 4005 number కారుపై 8,745 రూపాయల జరిమానా నమోదై ఉంది. కానీ mahesh babu ఇంతవరకు జరిమానా చెల్లించలేదు. ఇకపై జరిమానా చెల్లించకుంటే mahesh babuపై కఠిన చర్యలుంటాయని పోలీసులు అంటున్నారు. చలానాలు చెల్లించిన వారి జాబితాలో pawan kalyan, balakrishna పేర్లు కూడా ఉన్నాయి. pawan kalyanకు చెందిన కారు నెంబర్ AP 09 CG 7778 పై 3 సార్లు చలానా విధించబడింది. ఈ మేరకు పవన్ ట్రాఫిక్ చలానా కింద 505 రూపాయలు బకాయి పడినట్లు తెలుస్తోంది. pawan kalyanకు మాదాపూర్, బంజారాహిల్స్ పోలీసులు ఈ చలానా విధించారు. ఇక నందమూరి balakrishnaపై రాజేంద్ర నగర్లో ఫైన్ విధించబడింది. బాలయ్య అతివేగంతో ప్రయాణించిన కారణంగా 1035 రూపాయల జరిమానా విధించారు. ఇక యంగ్ హీరో నితిన్ పై కూడా జరిమానా నమోదయ్యింది. అల్వాల్ ఏరియాలో నితిన్ ట్రాఫిక్ రూల్స్ ని బ్రేక్ చేసినందుకు గాను 1035 రూపాయల జరిమానాని పోలీసులు విధించారు. Comedian hero Sunil Madhapur outer ring రోడ్లో అతివేగంతో వాహనాన్ని నడిపిన కారణంగా ఇప్పటి వరకు జరిమానా రూపంలో 4,540 రూపాయలు బకాయి పడినట్లు తెలుస్తోంది. పోలీసులు ఈ వివరాలతో సదరు హీరోలను మరోమారు హెచ్చరించారు. చలానాలు చెల్లించాలని ఆదేశించారు. 10 చలానాలు మించి నమోదైతే వారిపై కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేస్తామని పోలీసులు హెచ్చరించారు. 30 చలానాలకు మించితే వాహనాన్ని సీజ్ చేయడంతో పాటు కేసు నమోదవుతుందని తెలిపారు. పోలీసులు ట్రాఫిక్ నిబంధనలపై ఎన్ని చైతన్యవంతమైన కార్యక్రమాలు నిర్వహిస్తున్నా పరిస్థితి మాత్రం మారడం లేదు. ఈ విషయంలో ప్రక్షాళన అవసరమని, సెలబ్రిటీల నుండే అది ప్రారంభం కావాలని పోలీసులు చెబుతున్నారు.